ఇదే మనమైతే నేర్చుకునే బండి. చూడండి ఎంత పెద్ద ఉందో, హెవీ డంపర్. కానీ దీన్ని మీడియం ట్రక్ అని అంటారు. నెంబర్ వచ్చేసి ఎం టూ. లోపల ఎలా ఉంటుందో నేనైతే పైకి ఎక్కి చూపిస్తాను మీకు. ఇక్కడైతే స్టీరింగు, ఈ చిన్న లివర్ వచ్చేసి హ్యాండ్ బ్రేక్. గేర్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయి, సెవెన్ గేర్స్ ఉన్నాయి. ఏసీ, పక్కన సీటింగ్, వెనకాల అంటే డిస్ప్లేలో అయితే ఫోర్ ఇండికేటర్, హజార్డ్ లైట్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ వ్యూ, మిర్రర్లో బ్యాక్ సైడ్ అయితే ఎంత బాగా అనిపిస్తుందో చూడొచ్చు. చూడండి డిస్ప్లే. ఇది ఎన్ని నాలుగు లక్షల తొంభై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది బండి నేర్చుకోవడానికి. కానీ చూడడానికి అయితే కొత్తగా ఉంది బండి అయితే. ఇవి వచ్చేసి గేర్లు, సెవెన్ గేర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కంట్రోల్స్, ఇందులోనైతే చాలా కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు తర్వాత. చూడవచ్చు. ఇదైతే మనకు ట్రైనర్ నేర్పించడానికి అక్కడ అతనికి బ్రేక్ అయితే ఉంటుంది అక్కడ ఒకటి. అదైతే బ్యాక్ వ్యూ రైట్ మిర్రర్లో మంచిగా చూసుకొని, చాలా హైట్లో ఉంటుంది వెహికల్ అయితే, మనమైతే చూసుకొని డ్రైవ్ చేసుకోవాలి. ఇదైతే వెహికల్ వచ్చేసి ఫోర్ ఇండికేటర్ అయితే ఉంది. బండి ఇప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇక్కడనైతే ట్రైనర్లు నేర్పించేటప్పుడు అయితే మనమైతే జాగ్రత్తగా చూసి డ్రైవ్ చేసుకోవాలి, నేర్ప నేర్చుకోవాలి. చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఇక్కడనైతే సెలక్షన్స్ వచ్చేసి. ఇది వచ్చేసి ఇదే బండి అయితే నేర్చుకునేది.